లెహంగా డ్రెస్కి ప్రిన్సెస్ కట్ బ్లౌజు ముందు వీడియోలో కటింగ్ చూపించాను. ఈ వీడియోలో స్టిచ్చింగు, నెక్స్ట్ వీడియోలో లెహంగా లంగా వస్తుందండి.
Hi friends, welcome back to our channel. Last వీడియోలో మనము లెహంగా డ్రెస్కి బ్లౌజ్ కటింగ్ చూసాము. ఆ బ్లౌజు స్టిచ్చింగ్ చూద్దామండి. లైనింగ్ అంతా వేసి మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి లైనింగ్ వేసి మొత్తము ఇలా జాయింట్ చేసుకోవాలి. మనం ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కాబట్టి జాయింట్ చేసుకునేది ఈజీగా ఉంటుంది. ఆ ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా ప్రిన్సెస్ కట్ది, అది కూడా మనము మొత్తం ఇలా జాయింట్ చేసేసుకుందాము. మీరు కొత్తగా నేర్చుకున్నట్లయితే నేర్చుకుంటూ ఉన్నట్లయితే అక్కడక్కడ పిన్స్ లాగా పెట్టి అప్పుడు జాయింట్ చేసుకోండి. మీకు ఎక్కడ గూడలు రాకుండా నీట్గా వస్తుంది. లేదు మీరు గమ్ము అతికిచ్చి జాయింట్ చేసేది మీకు వచ్చినట్లయితే అది కూడా మీకు ఈజీగా ఉంటుందండి. గమ్ముతో అతికిచ్చేసారంటే ఈజీగా జాయింట్ చే జాయింట్ చేసేసుకోవచ్చు. నేను ముందు వీడియోలో కటింగు మామూలు హ్యాండ్స్ కట్ చేశాను కదా, వాళ్ళు ఇలా బొంగరెట్లు కావాలన్నారు. దానికని నేను ఆ హ్యాండ్ని కట్ చేసేసి ఆ శారీలో క్లాత్ ప్లెయిన్ క్లాత్ వచ్చిందండి. ఆ ప్లెయిన్ క్లాత్ మధ్యలో పెట్టి హ్యాండ్ కట్ చేసిన దాన్ని రెండుగా కట్ చేసి ఇటు సైడు అటు సైడు వేసి జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసి తర్వాత లైనింగ్ జాయింట్ చేసుకుందాము. లైనింగ్ నేను మా మామూలుగా కట్ చేశానండి. దానికని మనము ఈ పక్క ఆ పక్క కొంచెం ఎగస్ట్రా వేసి జాయింట్ చేసి పెట్టాను. ఆ సైడ్ నాలుగించులు, ఈ సైడ్ నాలుగించులు జాయింట్ చేశాను. ఇప్పుడు దీనిపైన పెట్టి కుట్టేసుకుందాము. మనము ఇలా బొంగరెట్లు అనేది మనం ఫస్టే కట్ చేసుకుంటే ఇవంతా జాయింట్లు అవసరం లేదండి, ఒకేసారి కుట్టేసుకుంటాం కాబట్టి ఇబ్బంది అనిపించదు. మొత్తం ఇప్పుడు ఇప్పుడు హ్యాండ్స్ రెండు జాయింట్ చేసేసుకుందాము. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నా కటింగులు చాలా ఈజీగా ఉంటాయండి, ఎవరైనా కుట్టుకోవచ్చు. బ్లౌజ్ కటింగ్స్ కూడా ఇరవై ఎనిమిది సైజు నుంచి నలభై ఆరు సైజు వరకు నా కటింగ్స్ అన్నీ ఉన్నాయండి. మీ చెస్ట్ లూజ్ చూసుకొని కటింగ్ చూసి కట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది నీట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు బఫ్ కింద సైడ్ మనం కుచ్చి పెట్టుకోవాలి కాబట్టి సైడ్ కొంచెం వదిలేసి ఐదు ఇంచులు అట్లా ఇట్లా చిన్న చిన్నగా కుచ్చిళ్ళు పెట్టుకోవాలి. ఈ సైడ్ కూడా మనం ఆ సైడ్ ఎంతైతే వదులుంటామో అంత సైడ్ వదిలేసి కుచ్చిళ్ళు పెట్టేసుకోవాలి. కింద పెట్టేసిన తర్వాత పైన ఆపోజిట్గా కుచ్చిళ్ళు రావాలండి. అప్పుడు మనకు బుంగరెట్ట అనేది కొంచెం పైకి లేసినట్టు బాగా నీట్గా కనపడుతుంది. నెక్స్ట్ వీడియో లెహంగాకి లంగా కుడదామండి. బ్లౌజు కటింగు స్టిచ్చింగు ఈ వీడియోతో అయిపోతాయి కదా. నెక్స్ట్ వీడియోలో లంగా ఎలా కుట్టాలి అనేది వీడియో చేస్తున్నాను, అది కూడా నెక్స్ట్ వీడియో వస్తుంది. ఈ మూడు వీడియోలు చూస్తే మీరు ముప్పై నాలుగు సైజు లూజు పెట్టేసుకొని మొత్తం డ్రెస్ అనేది కుట్టుకోవచ్చు. ఏ సైజు అయినా దానికంటే కొంచెం ఎక్స్ట్రా లూజు పెట్టుకుంటే దాన్ని బట్టి మొత్తం కుట్టేసుకోవచ్చండి. రెండు ఇలాగే మొత్తం తయారు చేసి పెట్టుకోవాలి. ప్రిన్సెస్ కట్ కట్ చేసాం కదా, ఆ కటింగ్ ఇది మనము మామూలుగా అయితే రెండు జాయింట్ చేసి కుట్టామంటే పీసులు అనేటివి బయట కనబడుతూ ఉంటాయి. అలా కాకుండా మనం ఇట్లా సపరేట్ సపరేట్గా కుట్టామంటే పీసులు అనేటివి బయటికి రాకుండా లోపలికి వెళ్తాయి, మనకు బయట కనపడకుండా కుచ్చుకోకుండా సరిపోతుంది. ఏదైనా చూడండి, పైన ఇది ఇలా జాయింట్ చేసేసి లోపల పక్క లైనింగ్ పెట్టి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లోపల పక్క పెట్టి ఇది ఒక ఒక సైడ్ ఏమో పైన పెట్టి ఇంకొక సైడ్ కింద పెట్టి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్నప్పుడు మనకి ఎక్కడ పీసులు అనేవి బయట రావు. అందరి దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉండదు కదా, దానివల్ల మనం ఇలా కుట్టేసుకున్నామంటే లోపల గుచ్చుకోకుండా ఉంటుంది.
అక్కడక్కడ చిన్న డాట్స్ లాగా పెట్టేసామంటే గూడలు రాకుండా పూర్తిగా మనకి ఇట్లా తిరిగి మనం కుట్టేటప్పుడు నీట్గా ఉంటుంది. తిప్పినప్పుడు దీనిపైన ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఈ సైడ్ కూడా అలాగే కుట్టేసుకోవాలి. చూడండి, ఎక్కడ ఏమీ కనపడకుండా నీట్గా ఉంటుంది. ఈ సైడ్ కూడా అలాగే కుట్టేసుకొని పైన కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఫస్ట్ మనం కుట్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి క్రాస్ అనేది తీయలేదు, దానికని మనం ఇలా అంతా కుట్టేసిన తర్వాత కొంచెం ఇలా కుట్టేసి అప్పుడు క్రాస్ తీసుకుంటే ఫ్రంట్ సైడ్ మనకు నీట్గా ఉంటుంది. పైపింగ్ చేసుకుందాము. ఇది కింద పార్ట్ ఏమో లంగాకి గ్రీన్ కలర్ వచ్చిందండి, దానికని గ్రీన్ కలర్ వేస్తున్నాను. గోల్డ్ కలర్ అయినా వేసుకోవచ్చు, గ్రీన్ అయితే బాగా కనపడుతుందని గ్రీన్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ పైపింగ్కి ఈ మూలలా అక్కడక్కడ ఇలా కుచ్చిలాగా పెట్టుకొని కుట్టుకోవాలి. మూలలా దించి తిప్పితే తిరుగుతుందండి. ఈ మూలగడ అలాగే పెట్టేసుకొని అక్కడక్కడ ఇలా డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ పెట్టుకున్నామంటే మనకు గోడ రాకుండా నీట్గా మనకు దగ్గర దగ్గర డాట్స్ పెట్టుకోవాలండి. అప్పుడు మనకు గోడలు రాకుండా పైపింగ్ అనేది నీట్గా తెలుస్తుంది. ఇట్లా పూర్తిగా మడిచేసి థ్రెడ్ పెట్టేసి పూర్తిగా మడిచి కరెక్ట్గా క్లాత్కి పైపింగ్ క్లాత్కి మధ్యలో ఎడ్జిలో కుట్టు అనేది వేసుకోవాలి. ఆ మూల దగ్గరికి వచ్చే లోపల సూది దించి తిప్పుకున్నామంటే బాగా తిరుగుతుంది. అప్పుడు మూలనే మూలలు బాగా కనపడతాయి. కటింగ్ వీడియో, ఈ స్టిచ్చింగ్ వీడియో, నెక్స్ట్ వచ్చే లెహంగా లంగా వీడియో చూసి ముప్పై నాలుగు సైజు మీ చెస్ట్ లూజ్ ఉంటే ఇలా కుట్టుకున్నారంటే మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. లేదు ఎక్స్ట్రా ఉందనుకోండి, ముప్పై ఆరు ముప్పై ఎనిమిది సైజు ఉంటే నాలుగు మడతలు మనం ఎంతైతే పెట్టుకుంటామో అలా పెట్టేసుకొని మీరు ఇలా కట్ చేసి కుట్టేసుకోవచ్చు. మీరు ఇంట్లో పాత శారీస్ అవి ఉన్నప్పుడు చాలామంది దగ్గర పట్టు శారీసు వేస్ట్గా చాలా పడేస్తుంటామండి. అలాంటివి తీసి ఇలా మీరు కుట్టి చూసారంటే మీకే నీట్గా వస్తుందండి. ఒకటి రెండు కుడితే మీరు కూడా లెహంగాలు కుట్టగలుగుతారు. మామూలు బ్లౌజ్ అయితే కష్టమండి, అందరికీ సెట్ కాదు. ఇలాంటివి అయితే మీరు ఈజీగా కుట్టుకోవచ్చు. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇవి కరెక్ట్గా వరుసగా అయితే ఇరవై ఎనిమిది సైజు నుంచి నలభై ఆరు సైజు వరకు మొత్తం మీ చెస్ట్ లూజ్ చూసుకొని కట్ చేసి బ్లౌజులు కూడా కుట్టేసుకోవచ్చు. చాలా వీడియోలు ఉన్నాయండి, కంప్యూటర్ వర్క్ వీడియోలు చాలా వీడియోలు ఉన్నాయి, మీరు చెక్ చేసి చూసుకోవచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే. బ్యాక్ సైడ్ కూడా ఇలాగే కుడదాము, బ్యాక్ సైడ్ కూడా పైపింగ్ చేద్దాము. ఇప్పుడు డబల్ పీస్ అండి, రెండు ఇంచుల క్లాత్ తీసుకొని కుట్టేసి మడిచి కొద్దిగా వదిలేసి ఇలా కుట్టేసుకోవాలి. దీన్ని డబల్ పీస్ అంటారు, అంటే కాజా పట్టి అండి ఇది. మొత్తం ఇలా కుట్టేసుకొని ఇంకొక కుట్టు వేసుకోవాలి. సింగిల్ పీస్ వేద్దాము. ఇప్పుడు ఒక ఒక ఇంచు క్లాత్ అయితే సరిపోతుందండి. ఒక ఇంచు క్లాత్ కింద పెట్టి కుట్టేసి దాన్ని మర్చి పూర్తిగా కుట్టేసుకోవాలి. దీన్ని సింగిల్ పీస్ అంటారు, అంటే ఉక్సులు పట్టి అండి ఇది. ఈ ఉక్సు పట్టీని ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత మనము కింద సైడు బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసుకుంటాం కదా, అవి వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి జాయింట్ చేసుకుందాము. జాయింట్ చేసిన తర్వాత మనం రెండు ఇలా పైపింగ్ చేసుకున్నవి జాయింట్ చేసేటప్పుడు చేసిన తర్వాత భుజాల దగ్గర పైకి లేకుండా ఇలా పెట్టేసి జాయింట్ చేసుకోవాలి. ఒక కుట్టు అనేది పైన వేసేసుకోవాలి. ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేటివి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కుట్టేసుకోవాలి. ఇప్పుడు నేను కింద ఫ్రంట్ బ్యాక్కి రెండింటికి కింద కూడా పైపింగ్ చేశాను. పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మీరు క్లాత్ మనం జాయింట్ వేసుకుంటాం కదా అదైనా వేసుకోండి.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చినా తెలియజేయండి, నచ్చకున్నా తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోద్దండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందండి. చూడండి, పైపింగ్ చేసుకుంటే బ్లౌజ్ బాగా నీట్గా కనపడుతుందండి. బ్యాక్ సైడ్ ఏమో ఇలా నాట్స్ నాట్ పెట్టి ఇలా హ్యాంగింగ్స్ పెట్టాను. Thank you for watching.